హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఈరోజైతే ఈ సోమవారం రోజండి నేను పొద్దున్నే 3:30కి ఈ పనులన్నీ చేసుకుంటున్నానండి. 3:30కి ఇంకా కంపల్సరీ నేను స్నానం చేసుకున్నానండి. ఎందుకంటే పట్టు విడుపు స్నానం మేమిద్దరం పాటించామండి. ఇద్దరం ఎప్పుడూ కూడా ఇలాంటిది లేదండి. ఎక్కువ పాటించం మేము. కానీ నేను కొద్దిగా పాటిస్తాను. మా వారైతే ఈసారి బాగా కేర్ తీసుకొని పాటించారండి. ఎందుకంటే ఆరోగ్యరీత్యా అందరూ బాగుండాలని చెప్పి మేమిద్దరం ఇలా ఉండాలని అనుకున్నామండి. మా బాబు కూడా పాటించాడండి. ముగ్గురం కలిసి పట్టు విడుపు స్నానాలు అయితే చేసుకున్నామండి. ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకొని గణేష్‌కి తీసిన పువ్వులన్నీ అండి అవి సంచిలో పెట్టాను. ఆ పువ్వులన్నీ ఈ పువ్వులన్నీ కూడాను అందులో వేశాను. అవన్నీ వాగుకు తీసుకెళ్తారండి మా వారు. అందుకే బయట పెట్టేశాను. ఇలాగైతే అంతా చక్కగా గుమ్మాలైతే అలంకరించుకున్నానండి. చక్కగా అలంకరించుకొని తులసి పూజ కూడా తులసి పూజించుకున్నానండి అప్పుడే. ఎందుకంటే స్నానం చేసి ఉన్నాను కాబట్టి తులసి కూడా పూజిచ్చేసానండి. దానికి పూజ చేస్తాను. తర్వాత పొయ్యి గినక అన్నీ క్లీన్ చేసుకున్నానండి. పూజ చేసుకునే ముందు మళ్ళీ స్నానం చేసుకున్నానండి. ఎందుకంటే ఇవన్నీ క్లీన్ చేశాను కదా! మళ్ళీ ఒక 2 చెంబులు స్నానం చేసుకొని చక్కగా ఈ పసుపు నీళ్ళు ఇల్లంతా చల్లానండి. ఇల్లంతా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లంతా నేను స్నానం చేసుకొనొచ్చి చల్లి ఇలా చక్కగా ధూప్ స్టిక్ ఉంటది కదండీ! అందులో కొద్దిగా సాంబ్రాణి వేసి బెల్లం నేతిలో కొంచెం నానబెట్టానండి. అలాగ నానబెట్టి దాంతో ధూపం ఇచ్చానండి. ఇంట్లో ఇచ్చుకోవాలంటండి. అట్లా రాత్రి ఓంకారయ్య గారు చెప్తున్నారండి టీవీలో. సరే ఏదో మనం ఎందులో ఉందో భగవంతుడు తెలియదు. ఈ ధూప్ స్టిక్ అయితే పెట్టుకోమన్నారు కదా ఫస్ట్ అని చెప్పి ఆయన మాట వినైతే నేను పెట్టుకున్నానండి. ఇల్లంతా ఇలా ధూపం పెట్టాను. ఫస్ట్ మాత్రం ఇల్లంతా క్లీన్ అయిన తర్వాత బయట కూడా అంతా ముగ్గులన్నీ వేసుకొని లోపలంతా ఇచ్చుకొని బయటికెళ్ళి పెట్టేశానండి దాన్ని. ఇలాగా చక్కగా అయితే ధూపం పెట్టుకున్నానండి. తర్వాత నేను పూజను స్టార్ట్ చేశానండి. పూజ ఎలాగంటే ఇంకా ఇంట్లో అంతా క్లీన్ చేయాలి కదండీ! మనం క్లీన్ అయిపోయింది. ఇంకా పూజా మందిరం అదంతా తర్వాత అండి. ఇంకా దాన్ని ముట్టుకుంటే నేను ఇంకా బయటికి రావటానికి టైం పడతదని ఇక్కడ ఫస్ట్ మాత్రం తులసి పూజ చేసుకున్నానండి. చక్కగా సూర్యుడు వచ్చేటప్పటికి నాకు ఇక్కడ పూజ అయిపోయిందండి. ఎందుకంటే ఎక్కడైనా నేను ఒక్క పూజ అయితే చేసుకోవాలి కదా! నా నారాయణుడికి ఏ దేవుడికైనా ఎక్కడైనా కూడా పూజ అయితే చేసుకోవాలి ఫస్ట్ అని ఇక్కడ నేను చేసుకున్నానండి. తులసమ్మకు చేసుకున్న తర్వాత మెల్లిగా మందిరంలో పని స్టార్ట్ చేశానండి. ఇంకా లేట్ పడతది. ఇంకా ఆ పని అంతా క్లీన్ చేసుకోవాలి మందిరం అంతా ఈరోజు. అందుకే చాలా పనుందని బయట చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.